నిస్సిగ్గుగా నిన్న వైసీపీ నాయకులు మీటింగ్ పెట్టి ఏదో చంద్రబాబు హామీల పైన ప్రజల్లోకి పోతారు. ప్రజల్లోకి పోండి, తెలుస్తుంది. ఐదు సంవత్సరాల మీ అరాచక పాలనలో ఎంతమంది బాధితులుగా మారారో వాళ్ళు మీ చొక్కా పట్టుకొని నిలేస్తారు. మీ వల్ల మా కుటుంబాలు నాశనమైంది, మా పిల్లల భవిష్యత్తు నాశనమైంది. ఈ రాయదుర్గానికి మీరు శనిలా దాపురించారు వైసీపీ నాయకులారా అని మిమ్మల్ని నిలదీయకపోతే అప్పుడు అడగాలి, ఏ మొహం పెట్టుకొని పోతారని నేను అడుగు. మెట్టు గోవింద్ రెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి వీళ్ళందరూ కూడా మీటింగులు పెట్టి మేము చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో పైన ప్రజల్లోకి పోతాం. ఏమని ఐదు సంవత్సరాలు నాశనం చేసిన వ్యక్తులు మీరు, రాయదుర్గ భవిష్యత్తును దారుణంగా దెబ్బతీసిన వ్యక్తులు, ఏ మొహం పెట్టుకొని మీరు ప్రజల్లో ప్రజల మధ్య తిరిగే అర్హత మీకు లేదు. దురాశాపరులు, ప్రజలంటే బాధ్యత లేని వాళ్ళు. నేను వ్యక్తుల గురించి మాట్లాడాలను, వైసీపీని గురించి మాట్లాడుతాను. జగన్ ఒక అరాచకవాది, ఒక విధ్వంసక, అట్లాంటి ఒక దుర్మార్గుని కింద పనిచేస్తున్న మీరందరూ కూడా సిగ్గుపడాలి. ఎందుకన్నా ఈ పార్టీలో ఉన్నామని ప్రతి క్షణము కుళ్ళుకొని ఏడ్చే పరిస్థితి మీది. మేము ప్రపంచంలో ఎక్కడికి పోయినా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న పార్టీలో కార్యకర్తలమని గర్వంగా చెప్తాం. మాకు అది గర్వకారణం. మా నాయకుడికి ప్రపంచంలో ఎక్కడ పోయినా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మీ నాయకుడికి ఏం? జగన్మోహన్ రెడ్డిని చూస్తే వెనకున్న సిబిఐ కేసులు, దోచుకున్న వేలాది కోట్ల రూపాయల సొమ్ము, ఈరోజు మద్యం కుంభకోణంలో రోజు రిమాండ్ రిపోర్ట్లో వెలుగు చూస్తున్న ఘోరాలు నేరాలన్నీ కూడా చూస్తా ఉంటే ఇంత అమానవీయంగా అమానుషంగా వీళ్ళు ప్రజల పేదల ఆరోగ్యాలతో జీవితాలతో ఆడుకున్నారా అని అట్లాంటి ఒక దుష్టుడి నాయకత్వంలో పనిచేస్తున్న మీరు ఎట్లా పోతారు ప్రజల దగ్గరికి? పోతే ప్రజలు మిమ్మల్ని ఊరికే వదిలేస్తారా? మీ చొక్కా పట్టుకొని నిలేసి అడిగితే మీ దగ్గర ఏం సమాధానం ఉందని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు భైరవానితిప్ప ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయలేదు ఐదేళ్లలో అంటే ఏం సమాధానం చెప్? రాయదుర్గం పట్టణంలో బీటీపీ లేఅవుట్, గోడ గౌడ లేఅవుట్, మల్లాపురం లేఅవుట్, ఏ లేఅవుట్లు తీసుకున్నా కుప్పలు తెప్పలుగా వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు చేసిన దందాలు వేల మంది ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారే. వాళ్ళందరికీ ఏ సమాధానం చెప్తారని నేను అడుగుతా ఉన్నా. వెళ్ళండి, మీరు దమ్ముంటే ప్రజల మధ్యకు రాండి, ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారు, మీ మొహాన ఉమ్మేస్తారని కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులను నేను హెచ్చరిస్తా ఉన్నా.